Hi friends, welcome to Napaadu Pani vlogs. ఈరోజు అయితే మనం రెండు ఫ్లోర్లు వెలివేషన్ అయితే చూపిస్తున్నానన్న దాని గురించి. ఇది వచ్చేసి ఎవరికైతే బాగా ఉపయోగపడుతుందంటే స్టెయిర్కేస్ రూమ్ లేకుండా ఉంటుంది కదన్న, వాళ్ళకైతే ఇది ఎలివేషన్ అయితే బాగా అయితే సెట్ అవుతుంది. ఒక తూరి వెలివేషన్ ఎలాంటి డిజైన్ వేసానో చూపిస్తాను చూడండి అన్న. మేమైతే మొత్తం కూడా ఇది ఇటుకతో కట్టాము. కింద మూడు అడుగులు మాత్రమే మెస్ అయితే కట్టామన్న. ఇక మీరు చూస్తున్నట్టుంటే ఒక సైడ్ అయితే లైన్స్ అయితే వేశాము. ఇంకా పైన వచ్చేసి బార్డర్ అయితే పెట్టేశామన్న పూర్తి పైన. దాని కింద అయితే మేమైతే నిలువు లైన్స్ అయితే కొట్టాము. ఇక మళ్ళా దాని కింద వచ్చేసి ఒక ఇంచు బార్డర్ అయితే పెట్టాము. ఇక కిటికీకేమో పెద్ద ఇటుక నాలుగు ఇంచు ఇటుకేమో అతికిచ్చేసి పెట్టేశాము. ఇక మేమైతే దీన్ని అయితే చేయలేదు, మా ఫ్రెండ్ వాళ్ళ బిల్డింగు వాళ్ళైతే డైరెక్ట్గా స్పాంజ్ అయితే పట్టేశారు, ఫినిషింగ్ అయితే చేయలేదు. చూడండి కింద కూడా అట్లానే చేస్తున్నారు వర్క్ అయితే, డైరెక్ట్ స్పాంజే పట్టేస్తున్నారు. ఇక ఈ బిల్డింగ్ వచ్చేసి మనకైతే ఎవరికైతే టైర్ కేస్ రూమ్ లేకోకుండా వెలివేషన్ చేయించుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకైతే సరిగ్గా సెట్ అవుతుంది అన్న. ఒక తూరి బిల్డింగ్ మొత్తం కూడా చూడండి. అవతల సైడ్ వచ్చేసి మేమైతే ఒక ఇంచు పిన్ అయితే దింపేశాము. ఇక ఇక్కడైతే ఖాళీ ఉంది కదన్న, అక్కడైతే ఏమైతే మేమైతే వేయలేదు. వేసింటే ఏదైనా బాగుండేదని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఇదైతే కిందన్న, కింద కూడా మేమైతే ఒక ఇంచు మందం అయితే పెట్టేశాము. ఇది వచ్చేసి ఎల్ షేప్ అన్న, ఎల్ షేప్ కూడా సేమ్ అటు ఎట్ట పెట్టాము అట్టే పెట్టేశాము. ఇది వచ్చేసి పిన్ని ఒక అడుగు అయితే వదిలేసాము, దానికి కూడా బార్డర్లు అయితే పెట్టేశాము. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇదైతే డూప్లెక్స్ హౌస్, లోపలికి అయితే వెళ్దాము. ఎంట్రన్స్లో అయితే మేమైతే లైన్స్ అయితే కొట్టేశాము, ప్లాస్టింగ్ ఒక ఇంచు మందం అయితే కొట్టేసి పెట్టేశాము. ఇక లోపలికి వచ్చేసి ఇవేమో డూప్లెక్స్ హౌస్ అన్నా కదా, ఇది లోపలికి అయితే మెట్లు. ఇక ఇక్కడేమో ఒక బెడ్రూమ్ ఉంది, ఇదంతా కూడా హాలు. ఇప్పుడు చూపిస్తున్నది అయితే బెడ్రూము. ఇక ఇదేమో కిచెను, ఇక ఇదేమో దేవుని రూమ్ అన్న.